Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న మా ప్రియమైన ఆత్మీయులారా, మీకందరికీ Yesayya Krupa Paricharyalu మందిరం తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? మరి మీ కుటుంబం అంతా, మీ కుటుంబ సమేతంగా అందరు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు కదండి? మంచిదండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు ఇంకా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈరోజు శనివారం మందిరంలో ఉపవాస ప్రార్థన అండి. ఉదయం పదకొండు గంటల నుండి ప్రారంభమవుతుంది. లైవ్ కూడా వస్తుందండి. అయితే లైవ్ వస్తుందని ఇంటి దగ్గర ఉండకూడదు. కంపల్సరీ అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా మందిరంలో పాల్గొనాలి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. సరే అండి, ఈ యొక్క మరి సమయాన్ని మీరు గుర్తుపెట్టుకోనండి. సరే అండి, ఈ రోజుకి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని త్వర త్వరగా చదువుకుందామండి. యోహాను అపోస్తులైనటువంటి యోహాను రాసిన ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఏడు నేను చదువుతున్నాను చూడండి. చివరి వరుస ఇరవై ఒకటి, క్షమించండి, ఇరవై ఒకటి, మూడు ఇరవై ఒకటి లాస్ట్ లైన్ చదువుతున్నాను. జయించు వానిని నాతో కూడా నా సింహాసమునందు కూర్చుండ నిచ్చెదను. మరలా చదువుతాను చూడండి. జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండ నిచ్చెదను. ఇది స్వయంగా యేసు ప్రభుల వారు చెబుతున్నటువంటి మాట. ఏమనంటే జయించిన వారు నాతో కూడా సింహాసనము అందు కూర్చుంటారు అని అంటున్నాడు అండి. చూడండి, మరి మనకి ఇష్టమైన వారు సేవకులే కావచ్చు, పెద్దవారే కావచ్చు, మరి విఐపీసే కావచ్చు, వాళ్ళ పక్కన కూర్చోవడం అంటే ఎంతో సంతోషిస్తాం కదండి, ఎంతో ఆనందిస్తాం కదా. ఎందుకంటే వారు పెద్దవారు కాబట్టి వాళ్ళ పక్కన కూర్చోడానికి మరి ఎంతో సంతోషిస్తాం. అయితే ఇక్కడ యేసు ప్రభు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏమనంటే నా ప్ర జయించు వారికి నా ప్రక్కన కూర్చున్న అవకాశం ఇస్తాను అంటున్నాడు. అయితే ఏం జయించాలి మనము అని అంటే, ఇదే యోహాను భక్తుడు రాసిన మొదటి పత్రికలో ఉంటుంది చూడండి. ఆ యోహాను రాసిన మొదటి పత్రిక పదిహేను పదహారు పదిహేను మనం మూడు చదువుదామండి. మూడు చదివితే ఇంకా చక్కగా అర్థమవుతుంది. ఈ లోకంలో లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశ జీవ డంబులు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశలు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. లోకమును ప్రేమించే వారిలో దేవుని ప్రేమ ఉండదు. మీరు చూడండి, లోకాన్ని ప్రేమించే వారు ఉంటారు చాలా మంది. వారిలో వారికి ప్రార్థన చేయడం రాదు, వారికి పాటలు పాడడం రాదు, ఆ ఏ పని రాదండి వారికి. ఎందుకంటే లోకం ఎంతసేపు లోకాశలు లోకమే ఉంటుంది కాబట్టి తండ్రి ప్రేమ వారిలో ఉండదు. లోకాన్ని ప్రేమించకూడదు. లోకంలో ఏమున్నాయి? మూడు ఉన్నాయి, నేత్రాశ, శరీరాశ, జీవడంబాలు. అయితే యేసుప్రభు అన్న అంటున్నాడు పైన ప్రకటన గ్రంథం పైన ఉంటుంది, నేను జయించాను, ఇదిగో నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం అందు కూర్చున్నా, నేను జయించాను. యేసయ్య జయించాడండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మరి ఆ బాప్తిజం తీసుకున్న తర్వాత నలభై రోజులు ఉపవాసం ఉన్నాడండి. ఉపవాసం ఉంటే సాతాను దుష్టుడు మూడు రకాలుగా శోధించాడు యేసు ప్రభు. మీరు చదవండి, అక్కడ ఉంటుంది, చక్కగా ఉంటుంది. మూడు రకాలుగా శోధించాం. మనం చదువుకున్నాం కదా, లోకంలో ఏమున్నాయి అంటే శరీరాశ, నేత్రాశ, జీవడంబాలు. ఈ మూడును కూడా యేసు ప్రభు జయించాడు. దేంతో జయించాడు? ఆయన కత్తిపట్టాడా? ఆయన యుద్ధం చేశాడా? ఆయన ఏమీ చేయలేదు. ఏం చేశాడో తెలుసా? వాక్యము చేత, ప్రార్థన చేతనే వాటిని జయించాడు. హల్లెలూయా. మనం కూడా మరి జయించాలంటే, యేసు ప్రక్కన కూర్చోవాలంటే, ఆయన సింహాసనం ప్రక్కన కూర్చోవాలంటే మరి జయించాలండి. జయించిన వారికి జీవకిరీటం. చూడండి, మరి ఇప్పుడు ఒలింపిక్ గేమ్లు జరుగుతూ ఉన్నాయి కదా, మరి మరి మన దేశం తరపున చాలా మంది ఆడుతూ ఉన్నారు. దగ్గర దగ్గర వందకి పైననే క్రీడాకారులు వెళ్ళి అక్కడ ఆడుతా ఉన్నారు, ఆడారు కూడా. కొంతమందికే పతాకాలు వచ్చాయి, అందరికి వచ్చాయండి? రాలేవు. మరి వారు ఎంత కష్టపడి ఉండొచ్చు ఆ యొక్క మరి అంతవరకు వెళ్ళిన వారు, ఆ పతాకాలు పొందుకున్న వారు, మరి ఆ మెడల్స్ పొందుకున్న వారు ఎంత ప్రయాసపడి ఉండొచ్చు అండి, ఎంత కష్టపడి ఉండొచ్చు. చాలా మరి కఠోరమైనటువంటి శ్రమ, శరీరాన్ని నలగొట్టుకున్నారు. ఆ తిండిని కొన్ని తినకూడదంటే అవి తిన్న తినలేరు, కంట్రోల్ చేసుకున్నారు. చాలా నిద్ర లేని తనము, నిద్ర లేని లేమి, మరి ఎక్సర్సైజ్, చాలా మరి కష్టపడ్డారు, హార్డ్ వర్క్ చేస్తారు కదా. మనం కూడా మరి జయించాలంటే, ఈ లోకం జయించాలంటే మనం కూడా హార్డ్ వర్క్ చేయాలి. ఏంటి హార్డ్ వర్క్ అంటే ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉంటే ఈ శరీరాన్ని మనము నల్లగొట్టుకోవచ్చండి. ఉపవాసం ద్వారానండి ఏదైనా మనము మనం నల్ శరీర లోకాన్ని జయించడానికి ఒకే ఒక అవకాశం ఏంటంటే ఉపవాసము. ఉపవాసం ఉంటే మనము శరీరాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, మన కన్నులను కంట్రోల్ చేసుకోవచ్చు, అన్నిటిని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి రండి, ఈ రోజు ఉపవాస ప్రార్థన మనందరూ కలిసి ప్రార్థన చేద్దాం. అనేక అంశాల కొరకు, మరి నశించిపోతున్న ఆత్మల కొరకు, మన దేశం కొరకు, రాష్ట్రాల కొరకు, గ్రామాల కొరకు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామండి. ఇవి మనం ప్రార్థన ద్వారానే మనం జయించగలం. కాబట్టి జయించిన వారికే జీవ కిరీటం, దేవుని యొక్క సింహాసనం మీద కూర్చునే భాగ్యాన్ని దేవుడు ఇస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము ప్రభువా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రభువా, జయించు వారికి నాతో కూడా కూర్చుని సింహాసనం మీద కూర్చొని పెడతానని వాగ్దానం చేశారు ప్రభువా, నీకు స్తోత్రాలు. మేమేం జయించాలని మాకు తెలియచేశారు. ఈ లోకంలో ఉన్నవి మూడు, ఆ మూడిని మేము జయించుటట్టుగా నీ కృప మాకు అనుగ్రహించి సహాయం చేయండి. అవి జయించాలంటే కేవలం మరి నాయన ఉపవాస ప్రార్థన ద్వారా, అలాగే ప్రతిరోజు అనుదిన ప్రార్థన ద్వారా మేము జయించగలం. అటు కృప మాకు అనుగ్రహించమని ఇదిగో ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారో ఆసక్తితో ప్రియబిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆస్వాదించమని, జయించ కృపను దయచేయమని, నీతో కూడా నాయన మేమందరూ కూడా నాయన సింహాసనములు ప్రక్కన, నీ సింహాసనం ప్రక్కన నాయన మేము కూర్చునే భాగ్యం, అటు కృపను మాకు అనుగ్రహించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినమంతా దేవుని కృప మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.